దేవుని స్తోత్రం. ఆ 118వ కీర్తన 8వ చరణం అనుకుంటున్నాను. 118 8వ చరణంలో ఏమని ఉందంటే, మనుష్యులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం. మనుష్యులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మేలండి. బైబిల్లో లూకాసువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య అనబడే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఇంట్లో పాపపు మూటలు కట్టాడు. ధనం, ఈ మనిషికి ధనం మీద ఆశ, ఆపేక్ష. డబ్బుంటే చాలు ఇంకేం అవసరం లేదనుకుంటాడు. డబ్బే అన్నిటికీ ప్రధానం అనుకుంటాడు. డబ్బు మూటలు కడదాం, సంపాదిద్దాం, డబ్బు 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 అని డబ్బు పిచ్చి పట్టి పేద ప్రజల దగ్గర అన్యాక్రాంతంగా ఎంతో డబ్బుని సంపాదించాడు. పాపపు మూటలు కట్టాడు ఇంట్లో ఎన్నో మూటలు. డబ్బునే నమ్మాడు, డబ్బే శాశ్వతం అనుకున్నాడు. డబ్బు కోసమే పరిగెత్తాడు అన్నాళ్ళు. అయితే డబ్బు కంటే విలువయ్యింది చూడాలనుకున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ డబ్బు కంటే విలువయింది ఒకరోజు ఆ ఊరికి వచ్చింది. ఆ ఊరికి వచ్చి వినబడతా ఉంది. ఏమని వినబడతా ఉందంటే, నజరేయుడైన యేసు మన ఊరికి వచ్చాడు. దేవుని స్తోత్రం. అన్నాళ్ళు మూటలు కట్టాడు కదా, మూటల్లో సంతోషం ఉందనుకున్నాడు కదా, డబ్బులో సంతోషం ఉంది, డబ్బులో ఆనందం ఉంది. ఏహే డబ్బు ఉంటే చాలు, ఏదన్నా లేకపోయినా పర్లేదు అని అనుకున్నాడు కదా అన్నాళ్ళు. ఈరోజు ఆ డబ్బంతా పక్కన పెట్టి డబ్బు కంటే విలువైన వాడు దేవుడు అని దేవుడు కోసం పరిగెత్తుతున్నాడు. దేవుని స్తోత్రం. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ప్రభు వచ్చి చూచాడు, రమ్మని దిగమని అడిగాడు. ప్రభువు ఆయన ఇద్దరు కలుసుకున్నారు. కలుసుకొని జక్క ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళంగానే లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మూటలు తెస్తున్నాడు బయటకు. మూటలు, ఏం మూటలు చెప్పండి? డబ్బు మూటలు. డబ్బు మూటలు తీసుకొచ్చి బయటకు వచ్చి, అయ్యా నా ఆస్తులో సగం పేదలకు నేను పంచి పెడుతున్నాను అంటే అర్థం ఏంటి? ఎన్నాళ్ళ పేద ప్రజల దగ్గర బాగా సంపాదించేశాడు.
కాబట్టి సగం ఆస్తి పేద ప్రజలకి పంచిచ్చేస్తానన్నయ్యా. ఇదిగో ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే అతనికి 4 అంతలు మరలా, ఒక 10 రూపాయలు అన్యాయంగా ఎవరి దగ్గరైనా తీసుకుంటే 4 పదులు 40 వేసి ఆ మనిషికి నేను ఇచ్చేస్తాను బాబు అని ఎందుకు అంటున్నాడు? మరి ఎన్నాళ్ళుగా మూటలు కట్టి ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నా వాక్యం చెప్పాడా? లేదు. యేసు ప్రభు ఓ నెత్తి మీద చేయి పెట్టి ఏ జక్కయ్య ఏ అని ముందుకు వెనక్కి ఊపాడా? చెప్పండి, ఏం ఊపలేదు. మీరు బాగా గమనించండి. ఏ జక్కయ్య అని ఆయనకి వాక్యం చెప్పలేదు, ఆయనకి ప్రార్థన చేయలేదు, ఇంకా ఆయనకి సువార్త, ఆయనకి అసలు ఏమి చెప్పలేదు. జక్కయ్య దిగు, నీ ఇంటికి వస్తున్నా అన్నాడు అంతే. చుట్టుపక్కల ఉన్న మనుషులు అందరూ ఏమన్నారు తెలుసా? పాపాత్ముడైన మనిషి ఇంటికి యేసయ్య వెళ్తున్నాడు ఏంటి అన్నారు. ఏమన్నారు? ఇప్పుడు గొప్ప ధనవంతుడు కదా, గొప్ప ఆస్తి ఉంది కదా, గొప్ప ధనవంతుడని రాయబడి ఉంది కదా. అయితే ప్రజలు ఏమంటున్నారంటే పాపాత్ముడయ్యా జక్కయ్య. అంటే ధనం ఉంటే మంచి పేరు వచ్చింది అనుకుంటున్నారు, ధనం ఉంటే అన్ని వస్తాయి అనుకుంటున్నారు, డబ్బు ఉంటే చాలు, ఏమున్నా లేకపోయినా మాకు అవసరం లేదు, దేవుడు కూడా మాకు అవసరం లేదు, డబ్బుంటే చాలు అని ఆశ మనుషులకు ఉంది. బాగా మీరు గమనించండి, డబ్బుతో పాటు ఇంకొకటి కూడా పెరిగింది, పాపము. స్తోత్రం చెప్పండి. మోట్ల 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 మోట్లు కట్టాడు. నాకు ఒక విషయం గుర్తొస్తుంది. యాకోబు పత్రికలో ఏమని ఉందంటే, దాచిన ధనమంతా కూడా తుప్పు పట్టి దేవుడికి మొరపెట్టిద్దంట. దేవుని స్తోత్రం. దేవుని కోసం ఖర్చు పెట్టకుండా ఏమండి, దాస్తే లోపల మొత్తం అదంతా తుప్పు పట్టి సాక్ష్యం ఇచ్చిద్దట. నాకు ఒక అనిపిస్తా ఉంది, జక్కయ్య ఇంట్లో ఉన్న పాపపు సొమ్ము మూటలు ఏమైతే ఉన్నాయో ఆ మూటలు మొర్రబెట్టి ఉంటాయి దేవుడికి. అందుకనే తిన్నగా జక్కయ్య ఇంట్లోకి వచ్చాడు యేసయ్య. స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఇంట్లో అడుగు పెట్టాడో, అడుగుపెట్టిన క్షణమే ఆ మూటలన్నీ కూడా బయటికి వచ్చేసాయి. దేవుని స్తోత్రం. పంచబడ్డాయి, వెళ్ళిపోయినాయి బయటికి. సో ధనమే శాశ్వతము అనుకుని ధనాన్ని నమ్మిన జక్కయ్య ధనము కంటే యేసే గొప్పవాడని సాక్ష్యమిచ్చాడు. దేవుని స్తోత్రం. రెండోది, మనుష్యులను నమ్మిన దావీదు. చెప్పండి, ఎవరు నమ్మాడు? కెయీలా పట్టణస్తులు నమ్ముకొని ఉన్నాడు అక్కడ. మనుషులు అవకాశవాదులు అని అర్థం చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. మనుషులను నమ్మిన దావీదు మోసపోయాడు.
అప్పటి నుంచి మనుషుల మీద ఆధారపడడక దేవుడి మీదే ఆధారపడతాడు. ఎందుకంటే దేవుడి సంరక్షణలో ఉన్నవాడు గనుక దేవుడి సంరక్షణలో ఉన్న వ్యక్తిని దేవుడే తప్పిస్తాడు. దేవుడికి స్తోత్రం. దేవుడే కాపాడతాడు అంతే. నువ్వు దేవుని సంరక్షణలో ఉంటే దేవుడే అక్కడి నుంచి నిన్ను తప్పిస్తాడు. ఆ ప్రమాదంలో నుంచి తప్పిస్తాడు, ఆ ఇబ్బందులో నుంచి తప్పిస్తాడు, ఆ సమస్యలో నుంచి ప్రభు నిన్ను తప్పిస్తాడు. దేవుడి మాటిని దేవుని హ్యాండ్ ఓవర్లో ఉంటే అది. మనుష్యులను నమ్మిన దావీదు మోసపోయాడు. డబ్బుని నమ్మిన జక్కయ్య యేసయ్యే నిజమైన ఆస్తి అని తన కలిగినంత ప్రజలకి పంచాడు. దేవుని స్తోత్రం. మరి ఈ రోజు నువ్వు ఎవరు నమ్ముతున్నావు? దేని మీద ఆశ పెట్టుకొని ఉన్నావు? నేను చెప్తున్నా వినండి, మనుషులందరూ కూడా అవకాశవాదులు. మనుషులు ఎవరు చెప్పండి? ఖచ్చితంగా ఖచ్చితంగా మనుషులు అవకాశవాదులు అంతే. ఈ కెయీలా పట్టణస్తులు చూడండి, సహాయం చేసినంతసేపు హ్యాపీగా ఉన్నారు. ఏదన్నా ఆయన కోసం చేయాల్సిన పరిస్థితి వస్తే నిర్దాక్షిణ్యంగా ఆయన్ని అప్పగించేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఎవరిని నమ్మొద్దు. దేవుని స్తోత్రం. Be careful. దయచేసి అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేసిన అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, కెయీలా పట్టణం దావీదుకి ఒక పాఠం. కెయీలా పట్టణం దావీదుకి మంచి పాఠం. ఏంటా పాఠం అంటే, సహాయం చేసిన మనుషులే తీసుకెళ్లి అప్పగించాలని ప్రయత్నం చేశారు. మనుషుల స్వభావాలు ఏంటో మనం తెలుసుకోవడం కోసం దేవుడు కొన్నిసార్లు మనలను మనకు అర్థమయ్యేలాగా కొన్ని విషయాలు ఆయన నేర్పిస్తాడు. అందుకనే మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు, మేలు, మేలు. దేనిని నువ్వు నమ్ముతున్నావు? దేని మీద ఆధారపడుతున్నావు? దేనిని ఆశ్రయిస్తున్నావు? ఒకసారి పరిశోధన చేసుకో. అప్పగించే మనుషులు, అప్పగించేసే మనుషులు అప్పగించేస్తారు. జాగ్రత్త.